ఏప్రిల్ ఎనిమిదవ తేదీ సర్వ ఏకాదశి మిథున రాశివారు జాక్పాట్ కొట్టబోతూ ఉన్నారు. ఒక వ్యక్తి మీ తలరాతని మార్చబోతున్నాడు. నూరు శాతం జరగబోయేది ఇదే. ఏప్రిల్ ఎనిమిదవ తేదీ సర్వ ఏకాదశి మొదలుకొని మిథున రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో మిథున రాశి వారికి ఏ విధమైన మార్పులు వీరు చూడబోతున్నారు, అన్ని విషయాలు కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నూరు శాతం గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మిథున రాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటో క్లియర్గా తెలుసుకుందాం. మిథున రాశి వారి సమయంలో ప్రారంభించిన పనులలో విఘ్నాలు పెరగకుండా ముందు చూపుతో వ్యవహరిస్తే మేలు జరుగుతుంది. ముఖ్యమైన విషయాల్లో అనుకూలమైన నిర్ణయాలు వెలువడతాయి. అధికారుల వద్ద అణిగిమణిగి ప్రవర్తించాల్సి ఉంటుంది. శివస్తోత్రం చదవడం చాలా మంచిది. గత అనుభవంతో పనిచేస్తే అనుకున్నది సాధిస్తారు. విందు వినోద కార్యక్రమాల్లో చక్కగా పాల్గొంటారు. మీ ప్రతిభ పనితీరుకు అధికారులు లేదా పెద్దల నుండి ప్రశంసలు లభిస్తాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో అభివృద్ధికి సంబంధించిన శుభవార్త వింటారు. ప్రారంభించిన పనులలో ఆటంకాలు ఎదురైనప్పటికీ కూడా వాటిని మీరు అధిగమించే ప్రయత్నాలు చేస్తారు. కుటుంబంలో చిన్నపాటి అభిప్రాయ భేదాలు అనేవి కలిగే అవకాశాలు ఉన్నాయి కనుక జాగ్రత్త. అనారోగ్య సమస్యలను అసలు నిర్లక్ష్యం చెయ్యవద్దండి. బంధుమిత్రుల కారణంగా ధనవ్యయం జరుగుతుంది, జాగ్రత్త. గురు ధ్యానం, రాహు శ్లోకం చదవాలి. మీకు అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలు అయితే తొలగిపోయే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఈ మిథున రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం వీరి జీవితంలో చాలా అరుదుగా వచ్చే సమయంగా చెప్పవచ్చు.
మీరు మట్టిని పట్టుకున్నా సరే బంగారం వలె మారబోతూ ఉందండి. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి సమయం చాలా అద్భుతమైన సమయంగా ఉంటుంది. మీరు శత్రువులపైన ఘన విజయాన్ని సాధిస్తారు మరియు మీ నిలిచిపోయిన పని కూడా ఎటువంటి ఆటంకాలు లేకుండా ముగుస్తుంది. దీర్ఘకాలంగా ఆందోళనగా కలిగిస్తున్న సమస్యలు కూడా పరిష్కారానికి వస్తాయి. మీ ఉద్యోగంలో మీరు పదోన్నతి లేదా మీ వృత్తిలో మంచి మార్పును పొందుతారు. ఈ సమయం మీ ప్రతిష్ట కూడా పెరుగుతుంది. ప్రజలను మీ ప్రాముఖ్యతను గుర్తిస్తారు మరియు ఈ సమయంలో మీ కీర్తి కూడా పెరుగుతుంది. ముఖ్యంగా ఈ నెల ఈ రాశి వారికి పై అధికారులతో మాట్లాడే సమయంలో అనవసరమైన గందరగోళాన్ని నివారించడానికి ప్రయత్నం చేయండి. మీరు రెండో భాగంలో ప్రయాణాలు కూడా చేయవచ్చు. అది మంచి ఫలితాలను ఇస్తుంది. ఆరోగ్యపరంగా ఈ సమయం బాగుంటుంది. బుధుడి నీచ స్థితి కారణంగా మీరు కడుపు మరియు నరాలకు సంబంధించినటువంటి అనారోగ్య పరిస్థితులను ఎదుర్కొనే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఆరోగ్య సమస్యలను నివారించడానికి బాగా విశ్రాంతి తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈ సమయం మీకు ఆహారపు అలవాట్ల విషయంలో కూడా కొంచెం జాగ్రత్తగా వ్యవహరించాలి. అనారోగ్యకరమైన ఆహారం తినడం వల్ల మీరు అజీర్తితో కూడా బాధలు పడవచ్చు. మీ కుటుంబంలో మీరు ఒక కుటుంబ కార్యక్రమం లేదా శుభకార్యానికి కూడా హాజరు కావచ్చు. స్నేహితులతో మీ సంబంధం మెరుగుపడుతుంది. ఈ సమయం మీరు సౌకర్యవంతమైన జీవితం ఉంటుంది. మంచి సంబంధం లేదా వివాహం కోసం ఎదురు చూస్తూ ఉన్నవారు ఈ సమయంలో అనుకూలమైన ఫలితాలని చూస్తారు. మీరు ఈ నెలలో మీ కుటుంబ సభ్యులు లేదా స్నేహితులతో ప్రయాణం చేయాల్సి రావచ్చు. ప్రయాణాలలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే నిర్లక్ష్యం కారణంగా ముఖ్యమైన వస్తువులను కోల్పోయే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి కనుక. వ్యాపార పరంగా మీకు చాలా మెరుగైన వృద్ధి అయితే కలిగి ఉంటారు. మీరు మీ పెట్టుబడుల పైన మంచి రాబడిని మరియు సంపాదనలో మార్పును కూడా చూస్తారు. మీరు మీ యొక్క వ్యాపారాన్ని విస్తరించాలని ప్లాన్ చేస్తూ ఉన్నట్లయితే కనుక ఈ సమయం దానిపైన పని చేయడం ప్రారంభించవచ్చు. ఈ సమయం మీకు కొత్త వ్యాపార ఆఫర్లు కూడా రావచ్చు. కానీ తప్పుడు సమాచారం కారణంగా ఏదైనా సరే సమస్య సూచింపబడుతున్నందువలన వ్యాపార ఒప్పందాలపైన సంతకాలు చేసే సమయంలో మీరు కొంచెం జాగ్రత్తగా వ్యవహరించాలి. విద్యార్థులకు ఈ సమయం చాలా అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే ఈ సమయంలో బుధుడు పదవింట్లో సంచరిస్తాడు. మీకు మంచి ఏకాగ్రత మరియు మెరుగైన విద్య ఉంటాయి. మీరు చదువును వాయిదా వేయకుండా ఉండడానికి ప్రయత్నం చేయండి మరియు మీ పరీక్షల్లో చాలా మంచి ఫలితాలు పొందడానికి కొంచెం కష్టపడి పనిచేస్తే మీకు అన్ని విధాలు మేలే జరుగుతుంది. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా క్లియర్గా తెలుసుకుందాం. మృగశిర మూడు నాలుగు పాదములు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాల్లో ఎవరైతే జన్మించి ఉంటారో వారు మిథున రాశికి చెందుతారు. దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల యందు చెప్పబడి ఉంది. రాశి ద్విస్వభావ రాశి మరియు వాయుతత్వ రాశి. సన్నని పాదాలు, నిశితమైనటువంటి దృష్టి వీరు కలిగి ఉంటారు. వీరు కుశాగ్రబుద్ధి కలిగి ఉంటారు. ఇతరుల అభిప్రాయానికి తగ్గ ప్రవర్తనని కూడా కలిగి ఉంటారు. ఈ రాశి వారి చక్కని శారీరక నిర్మాణం కలిగి ఉండి వయసు కనిపించలేని యువకళ కూడా కలిగి ఉంటారు. వార్ధక్యం వచ్చే వరకు వీరి వయసులో చిన్నవారి వలె కనిపించారు. వీరు పొడవుగా నిటారైన దేహము, ఆజానుబాహుతత్వాన్ని కూడా కలిగి ఉంటారు. ఈ రాశి వారికి రచనలు చేయడం అంటే చాలా ఇష్టం. ప్రయాణాలు కూడా వీరు ఇష్టపడతారు. అదేవిధంగా వీరు హాస్యప్రియులు.
తమ అనుకున్న దానిని సామరస్యంగా సాధించడానికి ప్రయత్నం చేస్తారు. ఏ వ్యవహారమైనా వీరు తమదైన శైలిలో పరిష్కరిస్తారు. వీరి యొక్క ఉజ్వల భవిష్యత్ ఎప్పటికప్పుడు చక్కటి ప్రణాళికలు రచిస్తారు. ఏ విషయాన్ని అయినా సమయానుకూలంగా మాట్లాడి నిర్ణయాలు తీసుకుంటారు. వీళ్ళలో చాలామంది ఉన్నత స్థానాల్లో ఉంటారు. మిథున రాశి వారు వివాదాలకు దూరంగా ఉంటారు. కానీ వారి సమస్యలకు మాత్రం పోరాడుతూ ఉంటారు. ప్రతిఘటించే తత్వం కూడా వీరిలో అధికంగా ఉంటుంది. వీరిలో తమ వృత్తి వ్యాపారాలను కాపాడుకోవడంలో మీరు చాలా శ్రద్ధ చూపిస్తారు. తమ జీవితంలో రెండు రకాల వృత్తి ఉద్యోగాలు చేసే నైపుణ్యం వీరికి సొంతం. వీరి జీవితంలో విద్య కంటే మధ్యలో నేర్చుకున్న విద్య వీరికి జీవితంలో ఎంతగానో ఉపయోగపడుతుంది. ఎక్కువగా స్నేహితుల వలన, బంధువుల వలన చాలా ఇబ్బందులు పడతారు. ఎప్పుడు చూసినా సరే తన గతం గురించి వారు ఆలోచిస్తూ ఉంటారు. ఒకవేళ ఆ విధంగా గతం గురించి ఆలోచించకుండా ఉంటే ఉన్నత స్థితికి వస్తారు. ఈ రాశి వారు అనవసర విషయాల గురించి ఎక్కువగా ఆలోచించడం చేత మానసిక వ్యధ, నిద్ర పట్టకపోవడం లాంటి వ్యాధులు కలుగుతాయి. ఈ రాశి వారు ఇతరులు నమ్మి ఏ పనిని అప్పగించరు. అందుచేత వీరు వేరొక వారి దృష్టిలో దుర్మార్గులుగా కూడా కనిపిస్తారు. తమ మనసులోని ఇతరులు కనిపెట్టి నీకుండా జాగ్రత్త పడతారు. ఇతరులకు వీరి గుట్టు తెలియకుండా దాచి వారి గుట్టును సులభంగా గ్రహించి సద్వినియోగం చేసుకుంటారు. అయితే ఇతరులను నమ్మించి మంచి మార్గంలో శిక్షణిస్తారు. కానీ వీరు మాత్రం చిరకాలం ఎవ్వరినీ కూడా నమ్మరు. ఇక వ్యాపార విషయానికి వస్తే వృత్తి మార్పిడి చేసి రకరకాల వ్యాపారాలు చేసి వీరు చక్కటి లాభాలు గడిస్తారు. రెండు పక్షముల నడుచు వ్యవహారంలో చక్కదిద్దుకు వీరు తమ చాతుర్యంతో సరిదిద్దుతారు. న్యాయవాద వృత్తి, వార్తా ప్రసార వృత్తి, తంతి తపాలా శాఖలు, ముద్రణాలయంలో టైపు, షార్ట్ హ్యాండ్, కావ్యరచనకు సంబంధించినటువంటి వృత్తుల్లో వీరు చక్కగా రాణిస్తారు. ఈ రాశి వారికి ధనార్జన చేయడానికి కావలసినటువంటి తెలివితేటలు ఉన్నప్పటికీ కూడా అంతగా ధనార్జన చేయలేరు. అందుచేత వీరికి ధనమును గురించిన చింత, భవిష్యత్తు గురించిన ఆందోళన కూడా వీరికి అధికంగా ఉంటాయి. మిథున రాశి వారికి స్త్రీ పురుష సంబంధ వ్యామోహము తక్కువ. ప్రేమ ఒకరితో, వివాహము మరి ఒకరితో వీరి జీవితంలో జరగవచ్చు. అయినప్పటికీ కూడా వీరి విషయంలో ఎవరికి కూడా తెలియకుండా వ్యవహరిస్తారు. అయితే వీరికి వివాహంతో పాటుగా ఐశ్వర్యం కూడా కలుగుతుంది. తమ జీవిత భాగస్వామిని ఎప్పుడు కూడా విమర్శిస్తూ ఉంటారు. వీరికి నిజమైన వాస్తవమైన సుఖశాంతులు లభించాలి అంటే జీవిత భాగస్వామిని నమ్మి హృదయం సమర్పించడం జరగాల్సి ఉంటుంది. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.